Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు, ఆఫీసులకు వెళ్ళిన వాళ్ళు, పనుల కోసం వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఎంత క్షేమంగా వచ్చామంటే అది మన అదృష్టమా, మనం తీసుకున్న జాగ్రత్తల కానే కాదు కదా. అహ్మదాబాద్లో విమాన ప్రమాదం గురించి మీరందరూ చదివే ఉంటారు కదా, చూసే ఉంటారు కదా న్యూస్. ఎంత భయంకరమైన వార్త అండి. అందులో రెండు వందల నలభై ఐదు మంది ప్రయాణికులు ఉన్నారంట. అసలు అనుకోని ఉండరు కదా, టేకాఫ్ అయిన ఐదు నిమిషాల్లోనే ఇంత పెద్ద ఘోర ప్రమాదం జరిగి ఎంతమంది చనిపోయారో తెలియదు, ఎంతమంది గాయపడ్డారో తెలియదు. హాస్టల్ మీద కూలేసరికి ఇరవై మంది మెడికోలు, మెడిసిన్ చదివి స్టూడెంట్స్ లంచ్ టైం అయ్యి హాస్టల్లో ఉన్నారని అసలు అనుకోని ఉండరు కదా. ఇలా జరిగిద్ది, ఇలా మరణిస్తారని ఎవ్వరు ఊహించి ఉండరు కదా. మరి అంత అలాంటి ప్రమాదాల నుండి తండ్రి మనల్ని కాపాడడానికి మనమే పాటివారు. అంత జాగ్రత్తగా మనల్ని క్షేమంగా ఇంటికి తీసుకురావడానికి మనమెంత, మన భక్తి ఎంత ఒక్కసారి ఆలోచిస్తే తండ్రికి మన మీద ఉన్న ప్రేమ, మన మీద ఉన్న కేరింగ్, ఎంత శ్రద్ధ, జాగ్రత్త, ఎంత జాగ్రత్తగా తీసుకెళ్ళాడు, ఎంత జాగ్రత్తగా మనల్ని క్షేమంగా ఇంటికి తీసుకొచ్చాడు. అందును బట్టి తండ్రికి మనమేమి, తండ్రి మన నుండి ఏది కోరుకోవట్లేదండి. ఒక్క కృతజ్ఞత, ఒక్క థ్యాంక్సే, అంతకన్నా తండ్రి ఏది ఆశ ఆశించట్లేదు కదా. తండ్రి చేసిన మేలు జ్ఞాపకం చేసుకుని స్తుతిస్తే చాలు తండ్రికి, అదే తండ్రి కోరుకునేది. అదన్నా మనస్ఫూర్తిగా మనం తండ్రికి కృతజ్ఞత చెప్దాము. అలాగే విమాన ప్రమాదంలో గాయపడిన వారి వారి గురించి, మరణించిన వారి కుటుంబాలు ఓదార్పు కోసం ప్రార్థన చేద్దామండి. అలాగే మన సమస్యలన్నీ కూడా తండ్రి పాదాల దగ్గర పెడదాము. ప్రార్థనలో కూర్చునే ముందు ఎవ్వరి మీద కోపం కానీ, ద్వేషం కానీ, అసహనం కానీ మనసులో ఉంచుకోవద్దు. అలా మీరు మనసులో ఉంచుకుంటే మన ప్రార్థనకి జవాబు రాదు, ఎన్ని రోజులు చేసినా రాదు. అలాగే ఎవరితోనైనా మనస్పర్ధలు ఉండుంటే మొదట వాళ్లతో సమాధాన పడిన తర్వాతే ప్రార్థనలో కూర్చోండి. లేకపోతే మీరు చేసినా, నేను చేసినా, మూడు గంటలకు లేచినా, ఉపవాసం ఉండి ప్రార్థన చేసినా కూడా మన కుటుంబంలో సమస్యలు అలాగే ఉంటాయి, మనశ్శాంతి అనేది ఉండదు కుటుంబంలో. కాబట్టి మొదట సమాధాన పడండి. ప్రతిరోజు సాయంత్రం పూట రాత్రి తొమ్మిది గంటలకు మనం ప్రార్థన పెడుతున్నాం కదా, ప్రార్థనలో మీరు ఏకీభవిస్తున్నారు. అయితే ఉదయం లేచిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఈ రోజు చేసిన పనులన్నీ ఒక్కసారి ఒక్క ఐదు నిమిషాలు జ్ఞాపకం చేసుకోండి, గుర్తు చేసుకోండి. ఎవరితోనన్నా మీరు మనస్పర్ధలు, ఎవరితోనన్నా గొడవ పడ్డారా, ఎవరినన్నా మనసు బాధ పెట్టేలా మాట్లాడారా, ఏదైనా విషయంలో వాక్యం నుండి తప్పిపోయారా, ఒక్కసారి మీరు ఒక్క రెండు నిమిషాలు కూర్చొని ఆలోచించుకొని, ఏదన్నా అవును కదా, నా వల్ల వాళ్ళు పలానా విషయంలో నేను వాళ్ళని గబక్కన ఇట్లా మాట అనేసాను కదా అని మీకు గుర్తొస్తే వెంటనే ఫోన్ తీసుకొని ఫస్ట్ వాళ్ళతో మాట్లాడి సారీ చెప్పండి, క్షమాపణ అడగండి. పొరపాటున గబక్కన మాట అనేసాను, సారీ, ఏమనుకోవద్దు, బాధపడొద్దు అని చెప్పిన తర్వాత అప్పుడు ప్రార్థనలో కూర్చోండి. ఈ మాట ప్రతిరోజు ఎందుకు చెప్తున్నానంటే, ఫస్ట్ మన ప్రార్థనకి జవాబిచ్చే ముందు తండ్రి మన హృదయాన్ని చూస్తాడు. మనం ఎలా ఉన్నాం, మనం ఎలా జీవిస్తున్నాం, ఎలా మాట్లాడుతున్నాం, ఎలా ప్రవర్తిస్తున్నాం, కుటుంబం వాళ్ళతో ఎలా ఉంటున్నాము, బయట వాళ్ళతో ఎలా ఉంటున్నాము, ఇరుగు పొరుగు వాళ్ళతో. ఇంతకన్నా తండ్రి ఏది చూడండి, ఇంతకన్నా మనం ఎంత కానుకిస్తున్నాము, ఎన్ని రోజులు ఉపవాసం ఉంటున్నాము, ఎంతసేపు ప్రార్థనలో గడుపుతున్నాము, ఎక్కడెక్కడ మీటింగ్స్ అయితే ఎన్ని మీటింగ్స్ మనం అటెండ్ అయ్యాం, అది కాదు తండ్రి చూసేది. మన మనసు ఎలా ఉంది, ఎవరన్నా మన వల్ల బాధపడితే నా తల్లి నా బిడ్డ పశ్చాత్తాప పడుతుందా, వాళ్ళతో సమాధాన పడుతుందా లేదా, వాళ్ళను క్షమిస్తుందా లేదా, అదే చూస్తాడు, అదే చూస్తాడు. మీరు ఎంత భారంగా ప్రార్థన చేసే వాళ్ళైనా సరే ఈ మాట మాత్రం ఖచ్చితంగా మీరు సీరియస్గా తీసుకుంటేనే మన జీవితానికి కానీ, మన కుటుంబాలకు కానీ, మన బిడ్డలకు కానీ, మన బంధువులకు కూడా, మనల్ని బట్టి మన బంధువులను కూడా తండ్రి కాపాడుతూ ఉంటాడు. ఎలాంటి లోటు లేకుండా తండ్రి చూసుకుంటాడు. మనం ఏమి చేయక్కర్లేదు. మన ఇరుగు పొరుగు వాళ్ళతో, మన కుటుంబస్తులతో, మనం ఎక్కడైతే పని చేస్తున్నామో వాళ్ళతో, ఎవరితో మాట్లాడినా పొలైట్గా ఉంటున్నామా లేదా, తగ్గింపు కలిగి ఉంటున్నామా, దీన మనసుతో ఉంటున్నామా, క్షమాపణ అడుగుతున్నామా, ఒకవేళ మనల్ని వాళ్ళు బాధపడితే బాధ పెడితే మనం మనస్ఫూర్తిగా వాళ్ళని క్షమిస్తున్నామా లేదా, అదే అంతకన్నా తండ్రి మన నుండి ఏది ఆశించట్లేదు. మనం కానుక ఇవ్వకపోయినా తండ్రి పట్టించుకోడు, ఉపవాసం ఉండకపోయినా పట్టించుకోడు. మన మనసు ఎలా ఉంది, మనం ఎలా జీవిస్తున్నాం, మన బ్రతుకు, మన జీవితం, మన ప్రవర్తన, మన ఆలోచన అదే చూస్తాడు, అదే సీరియస్గా తీసుకుంటాడు. ఎందుకంటే బైబిల్లో మనం చాలా మందిని చాలా చోట్ల బైబిల్లో చూస్తే తగ్గింపు, దీన మనసు ఎంత తగ్గించుకున్నారో అంత ప్రేమించాడు తండ్రి. ఎంత లోబడి ఉన్నారో అంతగా ఆశీర్వదించాడు వాళ్ళని తండ్రి. భక్తుల్ని మనం చూస్తే, భక్తులే కాదు, కొత్త నిబంధనలో చాలా మందిని మనం చూస్తాము. అయ్యా నువ్వు నా ఇంటికి రావడానికి నాకంత అర్హత లేదయ్యా అంటాడు ఒక సైన్యాధిపతి. నా దగ్గర పనిచేసే అతను రోగంతో బాధపడుతున్నాడు, కానీ మీరు మా ఇంటికి రావడానికి నాకు అంత అర్హత లేదంటే ఆశ్చర్యపోతాడు తండ్రి. ఇంత విశ్వాసమా, ఇంత తగ్గింప అని తండ్రి ఆశ్చర్యపోతాడు. అలా ఉండాలనేది తండ్రి ఆశ. మన ఆయన బిడ్డలుగా మనల్ని తండ్రి అలా ఉండాలని కోరుకుంటున్నాడు. కాబట్టి అలా ఉండడానికి ఈ రోజు జరిగినవన్నీ గుర్తు చేసుకొని, అది మీ బిడ్డలతోనైనా సరే, మీ తల్లిదండ్రులతోనైనా సరే, మీ స్నేహితులతోనైనా, మీ కొలీగ్స్తోనైనా సరే, ఎక్కడైనా ఎవరితోనైనా గొడవ పడి ఉంటే మొదట వాళ్ళతో సమాధాన పడిన తర్వాతే ప్రార్థనలో కూర్చోండి. కాబట్టి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. భూమిని ఆకాశమును సృజించి దానిని ఏకరీతిగా పరిపాలిస్తున్న మా ఘనమైన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి గడిచిన ఈ దినమంతా మమ్మల్ని క్షేమంగా పగలు మేఘస్తంభమై మమ్మల్ని క్షేమంగా మా పనులకు తీసుకెళ్లారు. రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, మేమెంత, మా భక్తి ఎంత, మా బ్రతుకెంత అయ్యా.
ఇంత జాగ్రత్తగా మమ్మల్ని కాపాడడానికి మేమే పాటి వారం నా తండ్రి. అందును బట్టి మీకే స్తుతి స్తోత్రం ప్రభా. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా మంచి తలాంతున్న వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు కూడా నా తండ్రి ఈ సమయం చూడలేక మరణించారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. మరి విమాన ప్రమాదంలో నా తండ్రి ఎంతో మంది మరణించారు, ఎంతో మంది గాయపడ్డారు, ఎంతో మంది నా ప్రభా వారికి ఉన్న బిడ్డలు కోల్పోయి ఉంటారు నా తండ్రి. ఒక్కసారి ఆ కుటుంబాలు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారికంటే మేము గొప్పవారం కాదు కదా తండ్రి. అయినా సరే మమ్మల్ని సజీవులుగా ఉంచిన దేవా మీకే స్తోత్రం. ఒక్కసారి నా ప్రభా మరి ఆ విమాన ప్రమాదంలో మరణించిన వారు నా ప్రభా, గాయపడిన వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని బిడ్డలు నా ప్రభా మరి ఆ కుటుంబాన్ని ఓదార్చండి నా తండ్రి. మీరు ఒక్క మాట చెప్తే చాలు, ఒక్క క్షణంలోనే వారి దుఃఖాన్ని నా ప్రభా దుఃఖం తీసివేసి వారికి ప్రభా నెమ్మది కలిగించే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి గాయపడిన బిడ్డల మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలు కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, ఏ ఏ సమస్యలతో నా తండ్రి మీ పాదాల దగ్గర కన్నీరు కారుస్తున్నారు, ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల కుటుంబాలను ఒక్కసారి మీరు దర్శించండి. వారి గృహాలను దర్శించిన ప్రభా కుటుంబాల్లో ఉన్న గొడవలు, మనస్పర్ధలు, అసహనాన్ని, కోపాలు, ద్వేషాలు తీసివేసి, మనస్పర్ధలు ఉంటే నా ప్రభ తీసివేసి ఒకరి ఎడల ఒకరు ప్రేమగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. కుటుంబంలో సమాధానం ఉండేలా మీ కృప అనుగ్రహించండి. నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నానని చెప్పిన దేవా మీ శాంతితో మా కుటుంబాలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ఎన్ని సమస్యలున్నా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు, ఎన్ని ఇరుకులు, ఇబ్బందులు, అనుకోని ఆటంకాలు, ఇబ్బందులు ఎదురైనా సరే సమాధానంగా శాంతిగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ మరి సమస్యలు ఎన్నున్నా సరే ధైర్యంగా ఎలా ఉండాలో మీ కృప అనుగ్రహించండి. మరి యోబు గారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని ఒక్క దినమందే ఆయనకున్న సమస్తాన్ని కోల్పోయాడు. అయినా సరే అధైర్యపడలేదు, భయపడలేదు, అవిశ్వాసకరమైన మాటలు మాట్లాడలేదు నా తండ్రి. యోబు గారంత గొప్ప వాళ్ళం కాదయ్యా, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, కరుణగల దేవా, ఒక్క చిన్న సమస్య వస్తేనే మేము తట్టుకోలేకపోతున్నాం నా తండ్రి. అటువంటి పిరికితనాన్ని, అటువంటి భయస్థను, భయాన్ని మాలో నుంచి తీసివేసి ధైర్యాన్ని, సింహము వంటి ధైర్యాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభా. ఎన్ని సమస్యలు వచ్చినా సరే నా తండ్రి నాకున్నాడు, నా తండ్రి నాకున్నప్పుడు నేనెందుకు భయపడాలి అని ప్రభ ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. సమస్య వచ్చినప్పుడు సమస్య గురించి ఆలోచించి మరి అనారోగ్యం తెచ్చుకోకుండా నా ప్రభ ఆ సమస్య ఎందుకు వచ్చింది, ఎక్కడ నేను జారిపోయాను, ఏ విషయంలో నేను పడిపోయాను, ఏదైనా విషయంలో నా బిడ్డలు దారి తప్పిపోతున్నారా, నా కుటుంబంలో ఎవరైనా నా తండ్రికి వ్యతిరేకంగా జీవిస్తున్నారా అని ప్రభ గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. కుటుంబాన్ని సరి చేసుకునే తెలివి జ్ఞానాన్ని నా ప్రభ మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు. ఈ లోక జ్ఞానం చూసుకునే మేము అహంకారం గర్విష్ఠులుగా మారిపోతున్నామేమో నా తండ్రి. కుటుంబాలు మేము కట్టుకోగలంలే, మాకు తెలివితేటలు ఉందేలే అనుకుంటున్నాం నా తండ్రి. మీ దృష్టిలో ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు. వెర్రి వాళ్ళమయ్యా. ఈ లోక జ్ఞానం మాకు తీసివేసి మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి. కుటుంబాలు దారి తప్పిపోతున్న మా కుటుంబాలు ఎలా సరి చేసుకోవాలో ఆ గ్రహింపు, ఆ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభా. అలాగే నా తండ్రి, ప్రతి ఒక్కరు నా తండ్రి ప్రతిరోజు వారి జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకుని ఎంత బిజీగా ఉన్నా సరే, ఎంత పనిలో ఉన్నా సరే, నా తండ్రి నాకు ఆ సమయంలో నా తండ్రి నాకు సహాయం పంపించాడు, ఆ సమయంలో నా తండ్రి నన్ను ఓదార్చాడు అని ప్రతి విషయాన్ని జ్ఞాపకం చేసుకుని మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకుని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పి హృదయాలను మాకు అనుగ్రహించండి నా తండ్రి. మీరు చేసిన ఏ మేలు మర్చిపోయే ఆలోచన మనసు హృదయం మాకు రానివ్వద్దు నా ప్రభా. ఏ మేలు మర్చిపోకుండా మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పి హృదయాలను మాకు అనుగ్రహించండి. దావీదు గారు ఎలాగైతే నా ప్రభ ప్రతి దినం దినము నాకు ఏడు మార్లు మిమ్మల్ని స్తుతించాడు, మిమ్మల్ని ఘనపరిచాడు. ఆయన జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు ఎలాగైతే జ్ఞాపకం చేసుకొని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పారో అటువంటి హృదయాలను మాకు అనుగ్రహించండి నా తండ్రి. దావీదు గారంత గొప్పవాళ్ళం కాదు, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదయ్యా. అయినా సరే నా తండ్రి పక్షపాతి కాని దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మీరు చేసిన ప్రతి మేలు మాకు జ్ఞాపకం చేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, అప్పులు ఆర్థిక సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, తప్పిపోయిన కుమారుడు కుమార్తెలాగా నా ప్రభా మరి అన్ని అప్పులు ఎందుకు చేశారు మీకు మాత్రమే తెలుసు. ఒకవేళ వాళ్ళ సొంత ఆలోచనతో మరి అప్పులు చేస్తుంటే నా తండ్రి దయచేసి క్షమించండి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, కరుణగల దేవా, మరి తప్పిపోయిన కుమారుడు తన తప్పు తెలుసుకుని పశ్చాత్తాప పడినట్టు బిడ్డలు కూడా నా తండ్రి ఆ పశ్చాత్తాప పడే మనసు కూడా మీరే ఇచ్చారు నా తండ్రి. అయ్యో నాదే కదా తప్పు, నేనే ఈ తప్పులు చేశాను, నాదే తప్పు అని బిడ్డలు గ్రహించుకునే హృదయం ఇచ్చిన దేవా మీకే స్తోత్రం. బిడ్డలు వారి తప్పు ఒప్పుకుంటుండగా బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారు చేసిన తప్పు దయతో క్షమించి అప్పులు తీరే ద్వారాలు మీరే తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా తండ్రి కుటుంబాల్లో ఉన్న ఆర్థిక సమస్యలు తీసివేయండి నా ప్రభా. కుటుంబాలు నా తండ్రి మీ ఆశీర్వాదంతో మా కుటుంబాలు నింపిన ప్రభా. చేతి ప్రతి ఒక్కరి చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించి సమృద్ధిగా కుటుంబంలో కావలసిన సమస్తాన్ని సమకూర్చమని అడుగుచున్నాం. మొదట మీకు ఇష్టలుగా ఎలా జీవించాలో మాకు నేర్పించండి తండ్రి. ఏ విషయంలో మేము ఎలా ప్రవర్తించాలి, మా మాట, మా ప్రవర్తన, మా జీవితాన్ని అతను, మా చూపులు, మా ఆలోచనలు మీకు ఇష్టంగా ఎలా నడుచుకోవాలో మాకు నేర్పించండి నా ప్రభా. మాకైతే నా తండ్రి తెలియట్లేదయ్యా. ప్రతి విషయంలో కూడా లోకస్తులాగే ఆలోచిస్తున్నాం, ప్రతి విషయంలో కూడా లోకస్తులాగే భయపడుతున్నాం నా తండ్రి. మాకున్న పిరికితనాన్ని, అటువంటి హృదయాన్ని తీసివేసి మీ ధైర్యాన్ని నా ప్రభా మాకు అనుగ్రహించండి నా తండ్రి. మీకు ఇష్టలుగా ఎలా జీవించాలో మాకు నేర్పించండి అయ్యా. ప్రతి విషయంలో మీ ఎడల భయము భక్తి కలిగి ఎలా ప్రవర్తించాలో మాకు నేర్పించండి. మీ మాట చొప్పున వాక్యం ప్రకారం నా తండ్రి వాక్యం చదువుతున్నాం, వాక్యం ధ్యానిస్తున్నాం, కానీ వాక్యం ప్రకారం నడుచుకోవట్లేదు. ఆ ప్రకారంగా మా జీవితాన్ని మార్చుకోవట్లేదు తండ్రి. అందుకే మా కుటుంబాలు ఇలాగే ఉండిపోతున్నాయి. సంవత్సరాల తరబడి ప్రార్థన చేస్తున్నా కుటుంబాల్లో ఆశీర్వాదాలు లేకుండా పోతున్నాయి. కుటుంబాల్లో ఉన్న ఆ శాపాలు అలాగే ఉంటున్నాయి నా తండ్రి. తప్పు మాదేనయ్యా, మాదే తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు తండ్రి. జాలిగల దేవ, కరుణగల దేవ, మాకున్న ఎటువంటి మనసుని, ఇటువంటి హృదయాన్ని తీసివేసిన తండ్రి, మీ హృదయాన్ని నా ప్రభు, నూతన హృదయాన్ని మాకు అనుగ్రహించండి. తప్పు చేసినప్పుడు సరైన దారిలో నా తండ్రి నన్ను నడిపిస్తాడు అనే ప్రభ మీ వైపు తిరిగి మీ పాదాల దగ్గరకు వచ్చే హృదయాలను మాకు ఇవ్వండి నా తండ్రి. మరి వాక్యం ప్రకారం ఎలా నడుచుకోవాలో, ఎన్ని సమస్యలు ఎదురైనా, ఎన్ని అడ్డంకులు ఆటంకాలు ఎదురైనా సరే నా తండ్రి మాట చొప్పున నేను నడుచుకుంటాను. నా కుటుంబం ఆశీర్వదింపబడాలంటే నేను జాగ్రత్తగా, నా కుటుంబం జాగ్రత్తగా నా తండ్రి మాట చొప్పున నడుచుకోవాలి అని ప్రభ తీర్మానం చేసుకునే హృదయాలను నా తండ్రి మాకు అనుగ్రహించండి ప్రభ. మరి బిడ్డల కుటుంబాల్లో ఉన్న ఆ గొడవలు, మనస్పర్ధలు తీసివేసిన తండ్రి, ఒడిదుడుకులు, అడ్డంకులు, ఆటంకాలు, ఆర్థిక సమస్యలు తీసివేసిన ప్రభ మీ ఆశీర్వాదంతో మా కుటుంబాలు నింపండి నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరు నా తండ్రి మీ ప్రేమ తెలుసుకోవాలి, మీ గొప్పతనం తెలుసుకోవాలి. ప్రతి విషయంలో కూడా మీకు చెందాల్సిన మహిమ మీకే చెల్లించేలా మీ కృప అనుగ్రహించండి. ప్రతి ఒక్కరు నా తండ్రి గ్రహించుకునే హృదయాన్ని ప్రభు బిడ్డలకు అనుగ్రహించండి. దారి తప్పిపోతున్నాయి వారి దారి తప్పిపోతున్న వారి హృదయాల గద్దింపు నా తండ్రి బిడ్డలు కలిగించండి ప్రభా. మరి మీ మాట చొప్పున జాగ్రత్తగా నడుచుకునే హృదయాలని మాకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభా ఎవరైతే నా తండ్రి కుటుంబంలో ఉన్న పరిస్థితులు మారాలని, కుటుంబంలో ఉన్న వారి బిడ్డల గురించి ప్రార్థించమని అడిగారు, కుటుంబాల గురించి ప్రార్థించమని అడిగారు, ఒక్కసారి బిడ్డల వైపు ఒక్కసారి చూడమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా మరి ఎవరైతే వివాహ వయసు దాటిపోతుంది కానీ వివాహం కావట్లేదని ఎవరైతే బాధపడుతున్నారో, ఎన్ని సంబంధాలు వచ్చినా కుదరట్లేదు అని ఎవరైతే బాధపడుతున్నారో నా ప్రభా మరి బిడ్డలు అంత డిలే ఎందుకు చేశారు మీకు మాత్రమే తెలుసు. ఒకవేళ లోకస్తులాగా సెటిల్ అయిన తర్వాత ఆలోచిద్దాంలానే నా ప్రభా ఆలోచనతో ఒకవేళ డిలే చేస్తుంటే మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. మాదే తప్పు నా ప్రభా, బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించి నా తండ్రి వారికి సరైన సంబంధాలు నా ప్రభా బిడ్డలకు జతపరచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా వారి బిడ్డల వివాహాలు మీ చిత్తంలో ఘనంగా జరగాలని, మీ ఎడల భయము భక్తి కలిగిన బిడ్డలు వారి బిడ్డలకు జతపడాలని ఎవరైతే నా తండ్రి తల్లిదండ్రులు కోరుకుంటున్నారో, ఆశ కలిగించింది మీరే, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే నా తండ్రి. మరి బిడ్డలు కోరుకున్న రీతిగా, ఆశపడిన రీతిగా నా తండ్రి మీ ఎడల భయము భక్తి కలిగి భర్తకు లోబడి మనసు గల ఆమెని, గుణవతి అయిన భార్య నా ప్రభా మీ ఎడల భయము భక్తి కలిగి మరి భార్యను ప్రేమించే మనసు గల వ్యక్తిని బిడ్డలకు జతపరిచిన ప్రభా వారిద్దరి వివాహాలు మీ చిత్తంలో ఘనంగా జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి విషయంలో ఒకరికి ఒకరు తోడుగా, ఒకరి ఎడల ఒకరు ప్రేమగా, ఒకరి ఒకరి ఎడల ఒకరు నమ్మకంగా జీవించే హృదయాలను నా ప్రభు బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మీరు జతపరిచిన వారిని మనుషులు విడదీయకూడదన్నారు. విడిపోవాలనే మనసు, ఆలోచన, అటువంటి పరిస్థితులు కూడా బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. మీరు జతపరిచిన కుటుంబాలు సంతోషంగా ఉండేలా మీరు ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే వివాహాలు పెట్టుకుని ఉన్నారో నా తండ్రి, మన బిడ్డల వివాహాలు మరి మీరే ముందుండి నా ప్రభా ఏ లోటు లేకుండా, ఎటువంటి ఆర్థిక పరిస్థితులు కాకుండా నా తండ్రి రాకుండా, ఎటువంటి అప్పుల పాలవ్వకుండా సమస్తము సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. ఎటువంటి గొడవలు కాకుండా, అడ్డంకులు ఆటంకాలు రాకుండా నా ప్రభా మీరు ముందుంటే చాలు నా తండ్రి. కనాను పిల్లలు మీరున్నారు కాబట్టి ద్రాక్షరసం అయిపోయినా సరే ఆ లోటు అనేది తెలియకుండా రాకుండా నా తండ్రి, మరి మామూలు నీటిని మధురమైన ద్రాక్షరసంగా మార్చి అద్భుత కార్యాన్ని నా ప్రభా ఆ బిడ్డల వివాహాలు జరిగించారు. మీరుంటే చాలు నా తండ్రి, మీ బిడ్డల వివాహాలు ఏ లోటు ఉండదు, ఏ ఆటంకులు అడ్డంకులు ఉండవు నా తండ్రి. మీరే సమస్తము సమకూర్చమని బిడ్డల వివాహాలు ఘనంగా జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే వివాహాల తర్వాత ప్రతి ఒక్కరి గర్భాన తెరవమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే నా తండ్రి విడిపోయిన భార్య భర్తలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. తప్పు మాదే నా తండ్రి, మీ మాట చొప్పున నడుచుకోకుండా భర్తకు లోబడమని చెప్పారు, భార్యను ప్రేమించమని చెప్పారు. అలా మేము మీ మాట చొప్పున నడుచుకోకుండా మా సొంత జ్ఞానంతో లోకస్తులాగా ఆలోచించాం కాబట్టి నా తండ్రి, మీ మాట మీరేం కాబట్టి ఈ పరిస్థితి వచ్చిందని బిడ్డలు గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. హృదయ గద్దింపు నా ప్రభు బిడ్డలకు కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. పశ్చాత్తాపపడే మనసు బిడ్డలకు ఇవ్వండి. ఒకరి మీద ఒకరికి నూతన ప్రేమని, నూతన నమ్మకాన్ని మరలా పుట్టించగల శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభా. మరి విడిపోయిన భార్య భర్తలు ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకుని మరొక్కసారి నూతనంగా బిడ్డలు జతపరిచి నూతన దాంపత్య జీవితాన్ని తిరిగి ప్రారంభించేలా మీ కృప అనుగ్రహించిన అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితంలో జరిగించమని అడుగుచున్నాం. మరి భార్యని ఇబ్బందులు పెట్టకుండా, భర్తని ఇబ్బంది పెట్టకుండా, వారి హృదయాలు లోకస్తులాగా వారి నడుచుకోకుండా, ప్రవర్తించకుండా, మీరు చూస్తున్నారనే భయముతో నడుచుకునే హృదయాలను బిడ్డలకు అనుగ్రహించిన నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే నా తండ్రి మరి వివాహమై ఎన్నో సంవత్సరాలైంది, ఇంతవరకు గర్భఫలం పొందుకోలేకపోయామని ఎవరైతే బాధపడుతున్నారో, దుఃఖంతో ఉన్నారు, అవమానాలతో ఉన్నారు, నిందలతో ఉన్నారు నా ప్రభ, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. ఒకవేళ ఎవరైనా లోకస్తులాగా సెటిల్ అయిన తర్వాత అప్పుడు బిడ్డల గురించి ఆలోచిద్దామని నా ప్రభు ఆలోచించుంటే క్షమించండి నా తండ్రి. తప్పు బిడ్డలు నా ప్రభ, తప్పు చేసిన బిడ్డలను ఒక్కసారి నా తండ్రి మీరు క్షమించి వారు చేసిన వారికి ఉన్న అజ్ఞానాన్ని తీసివేసి మీ జ్ఞానంతో బిడ్డలు నింపి నా తండ్రి పశ్చాత్తాపపడే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. మరి అలాగే నా తండ్రి ఎన్నో హాస్పిటల్స్ తిరిగాము, ఎన్నో టెస్టులు చేయించుకున్నాము, ఎంతో మెడిసిన్ వాడాము, అయినా సరే మేము గర్భఫలం పొందుకోలేదని ఎవరైతే నా ప్రభ బాధపడుతున్నారు, గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అని నా ప్రభ బిడ్డలు గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. వారు చేసిన తప్పు దయతో క్షమించి ప్రతి ఒక్కరి గర్భాన్ని మీరే తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. మొదట మీ మాట చొప్పున వాళ్ళు నడుచుకునేలా వారి హృదయాలు మీ వైపు త్రిప్పి నూతన హృదయాన్ని బిడ్డలకు ఇచ్చిన ప్రభ, భర్తకు లోబడే మనసు భార్యకి, భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇచ్చిన ప్రభ, ప్రతి విషయంలో ఒకరికి ఒకరు తోడుగా ఉండి మీ ఎడల భయము భక్తితో నడుచుకునే అటువంటి హృదయాలు బిడ్డలకు అనుగ్రహించి మొదట వారిని సరిచేసి మొదట వారికి ఓర్పు సహనాన్ని అలవాటు చేసిన ప్రభా వారి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. మరి మీరు ఇచ్చే ఆ బహుమానం పొందుకునేలాగా మీకు ఇష్టలుగా జీవించేలా బిడ్డలను సరిచేయమని అడుగుచున్నాం నా తండ్రి. అప్పటి వరకు నా ప్రభా హన్నా ప్రార్థన చేసినప్పుడు బిడ్డలు లేరని ప్రార్థించినప్పుడు మొదట ఆమెకున్న దుఃఖాన్ని మీరు తీసివేశారు నా తండ్రి. అలాగే నా ప్రభా బిడ్డలు కన్నీరు కారుస్తుండగా మొదట మీకిష్టలుగా వాళ్ళు బిడ్డలు వారి జీవితాలు మారే వరకు మొదట వారికి ఉన్న దుఃఖాన్ని తీసివేసి వారి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా మీ కృపను బట్టి గర్భఫలం పొందుకున్న బిడ్డలను బట్టి మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. మరి తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా ప్రభా. కడుపులో ఉన్న శిశువు ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఎంత బరువు ఉండాలి, ప్రతి అవయవం కూడా మీ హస్తాలతో నిర్మించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా మరి బిడ్డలకు ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా, ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి ప్రమాదాలు బిడ్డలకు రాకుండా వారిద్దరి చుట్టూ రెండంచెల కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రతి రిపోర్ట్ కూడా నార్మల్ గా వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ ఎవరైతే డెలివరీలకు సిద్ధంగా ఉన్నారో బిడ్డకు నా ప్రభ నార్మల్ డెలివరీని ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి. మనుషులకైతే అది అసాధ్యమే నా తండ్రి. మనుషులైతే నార్మల్ కాదమ్మా అని చెప్తారు, కానీ పరమ వైద్యులు మీరున్నారు నా తండ్రి. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నా ప్రభ. మీరు ఒక్క మాట మాత్రము సెలవిస్తే చాలు నా తండ్రి, ప్రతి ఒక్కరు నార్మల్ డెలివరీని పొందుకుంటారయ్యా. మరి బిడ్డలకు నా ప్రభ డెలివరీ సమయంలో నా తండ్రి మరి ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి బీపీ కానీ, ఎటువంటి షుగర్ కానీ, ఎటువంటి టెన్షన్ కానీ బిడ్డలు పడకుండా మీరుంటే చాలు నా తండ్రి. బిడ్డలు క్షేమంగా ఉంటారు, తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారని శుభవార్త మేము పొందుకునేలా అద్భుత కార్యాన్ని నా ప్రభ బిడ్డల జీవితంలో జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో ప్రతి ఒక్కరు, అది చిన్న వ్యాపారమైనా పెద్దదైనా సరే వారు చేసే వ్యాపారాన్ని ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలింపు చేయమని అడుగుచున్నాం నా తండ్రి. ఆలోచన ఇచ్చింది మీరే, ఆలోచన ఇచ్చిన మీరే ముందుండి నా ప్రభ బిడ్డలు నడిపించండి. ఏ సమయంలో ఏ ఆలోచన, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, ఎలాంటి సలహా తీసుకోవాలో ప్రతిదీ కూడా మీ మీదే ఆధారపడే అటువంటి హృదయాలను బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. ఎంత సంపాదించినా, ఎంత పెద్ద కంపెనీని స్థాపించినా, ఎంత ప్రాఫిట్స్ వచ్చినా సరే ఇదంతా నా సొంత తెలివి జ్ఞానంతో నేను సంపాదించింది కానే కాదు, కానే కాదు. నా తండ్రి నా మీద జాలిపడి కనికరపడి నేను ఏ పని లేకుండా ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు నా తండ్రి నాకు ఆలోచన ఇచ్చాడు. ఆలోచన ఇచ్చిన నా తండ్రి నా చేయి విడిచిపెట్టకుండా నా ముందుండి నన్ను నడిపించాడు అని నా ప్రభ ప్రతి విషయంలో కూడా తగ్గింపు కలిగి దీన మనసుతో మీ పాదాల దగ్గర నా ప్రభ ఎల్లప్పుడూ కృతజ్ఞతలు కృతజ్ఞతలు చెప్పే హృదయాలు నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. గర్వం అహంకారం అనేది బిడ్డలకు రాకుండా తగ్గింపు కలిగి ఎలా ఉండాలో, దీన మనసు కలిగి ఎలా ఉండాలో బిడ్డలకి నూతన హృదయాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే నా తండ్రి అనారోగ్యంతో బాధపడుతున్నారు, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో కోమాలో ఉన్నారు. ఒక్కసారి బిడ్డలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మరి ఏ విషయంలో బిడ్డలు జారిపోయారు మీకు మాత్రమే తెలుసు. ఏ విషయంలో మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించారు మీకు మాత్రమే తెలుసు. ఏదైనా విషయంలో నా తండ్రి ఎవరినైనా ఇబ్బంది పెట్టుంటే బిడ్డలు క్షమించండి నా తండ్రి. తప్పు మాదేనయ్యా, మాలో తప్పు పెట్టుకొని ఇప్పుడు మాకు అనారోగ్యం వచ్చిందని మీ పాదాల దగ్గరకు వచ్చాం నా తండ్రి. తప్పు మాదేనయ్యా, మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, కరుణగల దేవా, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవా, జాలితో నా ప్రభా బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించిన తండ్రి. థైరాయిడ్తో బాధపడేవాళ్ళు, మెడ మీద గడ్డలతో ఎవరైతే బాధపడుతున్నారు, గర్భాశయ క్యాన్సర్తో బాధపడేవాళ్ళు, జీర్ణ సమస్యలతో బాధపడేవాళ్ళు, గర్భాశయంలో నీటి బుడగలు ఉన్నాయని ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, పక్షవాతంతో నడవలేని పరిస్థితిలో ఎవరున్నారో ప్రభా, మరి గుండె సమస్యతో బాధపడేవాళ్ళు, క్యాన్సర్ గడ్డలతో బాధపడేవాళ్ళు నా తండ్రి, బ్రెయిన్ స్ట్రోక్ తో బాధపడేవాళ్ళు, మరి క్యాన్సర్ తో ఉంది అమ్మ, అమ్మకి హెల్త్ బాగాలేదు, జ్వరం వచ్చిందని ఎవరైతే నా తండ్రి ఏ సిస్టర్ అయితే భయపడుతుందో బాధపడుతుందో ఒక్కసారి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. అలాగే నా ప్రభా ఫిట్స్ తో ఎవరైతే బాధపడుతున్నారో, యూరిన్ ఇన్ఫెక్షన్ తో ఎవరైతే బాధపడుతున్నారో, పీసీఓడితో ఎవరైతే బాధపడుతున్నారో ప్రతి ఒక్కరిని ఒక్కసారి మీరు దర్శించిన తండ్రి. బిడ్డలు చేసిన తప్పుకి వాళ్ళు పశ్చాత్తాపపడి హృదయాలను బిడ్డలకు ఇచ్చిన ప్రభా, వారు చేసిన తప్పు వాళ్ళంతటి వాళ్లే ఒప్పుకునేలా వారి హృదయాలు కరిగింప చేసిన తండ్రి, వారు చేసిన తప్పు దయతో క్షమించి బిడ్డల మీద మీ హస్తం ఉంచిన ప్రభా సంపూర్ణ స్వస్థత బిడ్డలు కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రమాదాల్లో గాయపడి హాస్పిటల్లో అడ్మిట్ అయిన వాళ్ళు, యాక్సిడెంట్ లో హాస్పిటల్లో అడ్మిట్ అయిన వాళ్ళు నా తండ్రి, అలాగే నా ప్రభా మానసికంగా ఎవరైతే నా తండ్రి కృంగిపోతున్నారో నా తండ్రి, ప్రతి ఒక్కరికి నా ప్రభా సంపూర్ణ స్వస్థత మీరు కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. హిజ్కియా మరణకరమైన మరి పడకల మీదకి వచ్చినప్పుడు నా తండ్రి, మరి ఒక్క మాట నా తండ్రి హిజ్కియా కన్నీరు కార్చాడు. కన్నీరు కార్చేటప్పుడు మీరు చూశారు నా ప్రభా, హిజ్కియా నీవు కన్నీరు కార్చుట నేను చూశాను, నీకు పదిహేను రో పదిహేను సంవత్సరాల ఆయుష్ నీకు ఇస్తున్నాను అని చెప్పారు నా తండ్రి. హిజ్కియా గారు అంత గొప్పవాళ్ళం కాదు, ఆయనంత నీతిమంతులం కాదు నా తండ్రి, అయినా సరే మీరు పక్షపాతి కారు నా ప్రభా. జాలిగల దేవా, కరుణగల దేవా, మరి బిడ్డలు నా తండ్రి ఎవరైతే ఆపరేషన్ చేయించుకొని ఉన్నారో నా ప్రభా, ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి నా తండ్రి కుట్లు త్వరగా మానిపోయేలా, వారి వారికి ఉన్న అనారోగ్యం నా తండ్రి సంపూర్ణ స్వస్థత బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా ఎవరైతే దూర ప్రాంతాలకి దూర దేశాలకి నా ప్రభా పనుల కోసం వెళ్ళారు నా తండ్రి, వారికి ఉన్న అప్పులు ఆర్థిక సమస్యల గురించి నా ప్రభా అంత దూరం వెళ్ళినప్పుడు వారు భయపడకుండా బాధపడకుండా నా తండ్రి నాకున్నాడు అనే ధైర్యాన్ని బిడ్డలు కలిగించండి నా తండ్రి. మరి వారి కుటుంబాలకు కూడా మీరే తోడుగా ఉన్నారనే ధైర్యం బిడ్డలు కలిగించండి నా ప్రభా. నేను ఎడారిలో ఉన్న గాఢాంధకారపు లోయలో నేను సంచరించినా సరే నాకు తోడుగా ఉంటాడు నా తండ్రి. నేనేదో గొప్పవాడు, నేనేదో నీతిమంతురాలు నీతిమంతుడు అని కాదు, అయినా నా తండ్రి పక్షపాతి కాడు, నాకు తోడుగా ఉంటానని చెప్పాడు. మాట ఇచ్చిన తండ్రి, మాట నెరవేర్చే తండ్రి, మాట తప్పని వాడు నా తండ్రి అని నా ప్రభ మీ బాహుబలం తక్కువైంది కాదు అని బిడ్డలు తెలుసుకునేలా నా తండ్రి బిడ్డలకు కావలసిన అవసరతలన్నీ మీరే తీర్చమని అడుగుచున్నాం. వారు ఎవరి దగ్గరైతే పనిచేస్తున్నారు ఆ యజమానులకు నా ప్రభ మరి బిడ్డల మీద జాలి దయ పుట్టించండి నా తండ్రి. వారిని ఇబ్బంది పెట్టకుండా వారి తోటి వారితో కూడా నా ప్రభ సమాధానంగా ఉండే మనసు ఆ బిడ్డలకి అనుగ్రహించండి నా ప్రభ. బిడ్డలకి ఎటువంటి ప్రమాదాలు, ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు, ఎటువంటి నిందలు బిడ్డల మీద పడకుండా నా ప్రభ వారు చేసిన చేతి కష్టార్జితానికి తగిన జీతం ఇవ్వాలనే మనసు ఆ యజమానులకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డల మీద జాలి దయ పుట్టించమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవరి వల్ల బిడ్డలు ఇబ్బంది పడకుండా, ఎటువంటి ఆటంకాలు రాకుండా మీ కృప బిడ్డలకు తోడుగా ఉంటే చాలు నా ప్రభ. అలాగే నా తండ్రి ఎన్ని సమస్యలు ఉన్నా సరే, ఎన్ని శ్రమలు, ఎన్ని అడ్డంకులు, ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా సరే ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. మరి నా సమస్య నా తండ్రి పాదాల దగ్గర పెట్టాను, ఖచ్చితంగా నా తండ్రి నాకు జవాబు పంపిస్తాడు. నా సమస్యకి శాశ్వతమైన పరిష్కారం నా తండ్రి మాత్రమే పంపించగలడు అని నా ప్రభ మనస్ఫూర్తిగా మీ ఎడల విశ్వాసం, నమ్మకం ఉంచేలా మీ కృప అనుగ్రహించండి. అపనమ్మకాన్ని, అవిశ్వాసాన్ని మాలో నుంచి తీసివేసిన ప్రభ మరి పూర్తి విశ్వాసం నా తండ్రి మనసంతా మీ మీదే ఆనుకునేలా మీ కృప అనుగ్రహించండి అని అడుగుచున్నాం నా తండ్రి. గడిచిన ఈ దినమంతా ఏదైనా విషయంలో మేము దారి తప్పిపోయి ఉంటే, మేం చేసిన పని వల్ల మీ మనసు నొచ్చుకొని ఉంటే నా ప్రభ క్షమించమని అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, కరుణగల దేవా, మేం చేసిన తప్పుదైతో క్షమించండి నా తండ్రి. అలాగే నా ప్రభు మా వల్ల ఎవరైనా బాధపడి ఉంటే వాళ్ళని మనస్ఫూర్తిగా క్షమాపణ అడిగే హృదయాలను, దీన మనసు, తగ్గింపు మనసు మాకు అనుగ్రహించండి నా తండ్రి. మీ జాలి, మీ దయ, మీ కరుణ నా ప్రభ మీరెంత సహించారు, మీరెంత ఓర్చుకున్నారు, మీ ఓర్పుని మాకు అనుగ్రహించండి. సాత్వికమైన మనసు మా అందరికి అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయండి నా ప్రభ. ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేయండి నా తండ్రి. అనవసరమైన వాటి గురించి ఆలోచించి అనారోగ్యం తెచ్చుకోకుండా నా ప్రభ నా తండ్రికి అప్పగించాను. ఇంకా నేను ఆలోచించిన నేను ఏమీ చేయలేను, సమస్తము చేయగలిగేది నా తండ్రి మాత్రమే అని నా ప్రభ బిడ్డలు విశ్వాసంతో ప్రశాంతంగా ఉండేలా వారికి హృదయాలు మీ వైపు త్రిప్పండి. ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేయమని, మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచె వేయమని నా ప్రభ అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.